Welcome to Bird Media. నేను మీ ఆర్కే. పులివెందులలో టీడీపీ గెలుపు. ఇప్పుడు ఈ వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఒక సంచలనం. అసలు మాకు ఎదురు లేదు, మమ్మల్ని కొట్టేవాడెవరు, మా విజయాన్ని ఆపేదెవరు, ఎటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వైసీపీ కొంపముంచిందా అంటే కొంతవరకు అవుననే చెప్పుకోవచ్చు. తమదే అనుకున్న చోట కంచుకోట బద్దలు కొట్టి ప్రత్యర్థి జెండా ఎదిరేయడం అంటే అసలు మామూలు విషయం కాదు. దాదాపు 3 దశాబ్దాలకు పైగా వైఎస్ ఫ్యామిలీకి ఇది ఒక కంచుకోట. ఆ కంచుకోట ఏదే కాదు పులివెందుల. ఇప్పుడు ఆ కంచుకోట బీటలు వారిందా అంటే అవుననే చెప్పాలి. సాక్షాత్తు వైఎస్ జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ నియోజకవర్గానికి జెడ్పీటీసీ స్థానంలో కనీసం డిపాజిట్ కూడా దక్కలేదంటే నిజంగా ఇది అసలు మామూలు విషయమే కాదు. దీని వెనక ఎవరున్నారు, ఏ శక్తి పనిచేస్తుంది? ఒకవేళ వైఎస్ఆర్సీపీ స్వయంకృత అపరాధమా, వాళ్ళ యొక్క ఓవర్ కాన్ఫిడెన్సా, లేకపోతే దీని వెనక అంటే ప్రత్యర్థి ప్రతిపక్షంలో అంటే వాళ్ళకి అపోనెంట్ పార్టీ నుంచి ఏ శక్తి పనిచేసిందంటే అందరూ చెప్పే మాట ఒకటే, నారా లోకేష్ యువశక్తి. ఆ యువశక్తి చక్రం అనేది ఇక్కడ బాగా పనిచేసింది అంటున్నారు. అతను నారా లోకేష్. అయితే ఈ విజయం వెనక లోకేష్ మార్క్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అది ఎందుకంటారా, పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలపై అసలు స్పెషల్ ఫోకస్ పెట్టిందే లోకేష్. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు అనమాట. అది ఎందుకు ఏంటంటే, కుప్పంలో వైసీపీ ఏ విధంగా అయితే వేలు పెట్టిందో ఇప్పుడు పులివెందులలో ఏకంగా టీడీపీ కాలే పెట్టేసిందనే చెప్పాలి. వైసీపీని అసలు కోలుకోలేని దెబ్బతీశారు. ఇదే మాట వైసీపీ నేతల అంతర్గత చర్చల్లో కూడా వినిపిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఒక డిఫెన్స్లో పడ్డారు. అసలు ఇక్కడే మన కంచుకోట, మనకెదురు లేదు అనుకున్న చోటే ఇటువంటి పరిణామం ఎదురైందంటే అసలు మిగతా నియోజకవర్గాల మన పరిస్థితి ఏంది, రానున్న రోజుల్లో అసలు ఏ రకంగా మనం ముందుకు పోవాలి, ఏ కాన్ఫిడెన్స్ మనకుంటుంది అనేటటువంటిది ఇప్పుడు అంతర్గతంగా వాళ్ళు మదన చెందుతున్నటువంటి విషయం అట. అంతకుముందు ఉన్న లోకేష్ వేరు, ఇప్పుడు లోకేష్ వేరు. ఆ యువశక్తి ఎలా పనిచేసిందనేది మనం చూస్తూనే ఉన్నాం. అసలు పప్పు రాజకీయాలకు పనికిరాడు, మృదుస్వభావి, అతన్ని మానసికంగా దెబ్బ కొట్టాలంటూ వైసీపీకి చెందినటువంటి చాలామంది కీలక నేతలు ఆయన్ని ఎన్ని రకాలుగా ఆయన్ని దూషించారు, అలాగే అవమానపరిచారు, పప్పు అన్నారు, అసలు మాట్లాడటం రాదన్నారు, రాజకీయాలకు ఇంకేం పనికొస్తాడు, వాళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ, రాజకీయాలకు పనికిరాడు పప్పు.
చంద్రబాబుకి వారసుడిగా అసలు పనికిరాడన్నారు. కానీ చంద్రబాబుకి భిన్నమైన మనస్తత్వంతో రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడు లోకేష్. చంద్రబాబు ఆలోచించి అడుగులు వేస్తారు, కానీ లోకేష్ ఆలోచనతో పాటు దూకుడు స్వభావంతో ముందుకెళ్తున్నారు. ఆ మంత్రమే ఇప్పుడు వైసీపీ పాలిట గుబులు పుట్టిస్తుంది వైసీపీకి. అసలు అదే ఇప్పుడు ఆ గుండెల్లో రైళ్లు పుట్టిస్తుంది. చంద్రబాబు నాయుడు ప్రత్యర్థుల పట్ల ఒక సాఫ్ట్ కార్నర్తో వ్యవహరిస్తారు అనేటటువంటి పేరుంది. కానీ లోకేష్ అలా కాదు, ఎదురుదాడి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. మన పెద్దలన్న మాటే ఇది. ఆ సిద్ధాంతాన్ని బాగా మంట పట్టించుకున్నట్టున్నాడు. ఈ ధైర్యమే ఇప్పుడు కార్యకర్తల్లో ఆయనపై కూడా చాలా నమ్మకాన్ని కూడా పెంచింది. ఒకప్పుడు 2019లో వైసీపీ గెలిచిన తర్వాత వైసీపీ దూకుడు మాటలు కావచ్చు, వాళ్ళ చేష్టలు కావచ్చు, దాడులు, భౌతిక దాడులు, అసలు ఒకానొక దశలో టీడీపీ నాయకులు బయటికి రావాలంటే భయపడ్డారు. ఏ రకంగా వాళ్ళని ఫేస్ చేయాలో అర్థం కాని పరిస్థితి, నైరాస్యంలో కూరుకుపోయారు. ఒకవైపు చంద్రబాబు నాయుడిని అయితే అనరాని మాట్లాడేవాళ్ళు. అసలు అసెంబ్లీకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారిని అసలు ఎంత హేళనగా చూశారండి. ఆయనపై అయితే కనీసం వయసుకు కూడా వాల్యూ చేయకుండా ఏ రకంగా వాళ్ళు కామెంట్ చేస్తారు. చెప్పాలంటే ఒక టీజింగ్, ర్యాగింగ్, అసలు కాలేజీలో స్టూడెంట్స్ చేసుకుంటారు కదా, అటువంటి ర్యాగింగ్స్తో ఒక రకమైన ఆనందాన్ని పొందారు. కానీ ఇదంతా కూడా గతం. అసలు లోకేష్ టర్నింగ్ పాయింట్ ఏంటి? అసలు లోకేష్ ఈ విధంగా ఎలా మారిపోయారు? చాలా తక్కువ కాలంలో ఏదో సాధించాలి అనేటటువంటి తపనతో ప్రజలకి దగ్గర కావాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తును కానీ దీనంతా దృష్టిలో పెట్టుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలన్నప్పుడు యువగళం పాదయాత్ర అనేది ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయం. యువగళం పాదయాత్రలో అసలు ముందుకెళ్ళినప్పుడు యువగళం స్టార్టింగ్కి వేరు, యువగళం ఎండింగ్కి వేరు. లోకేష్ తీరు మొత్తం మారిపోయింది. దాంట్లోనే చాలా నేర్చుకున్నాడు. మాట తీరు మారింది. అలాగే ప్రత్యర్థులపై విరుచుకుపడ్డం కానీ, సై అంటే సై అన్నట్టు మాట్లాడడం, ఇవన్నీ దూకుడు పెంచారు. అసలు ఆయన ఎంతలా రగిలిపోవటానికి, అసలు పులివెందులలోనే ఓడించాలి అనేటటువంటి నిర్ణయానికి రావటానికి కూడా కొన్ని కారణాలున్నాయి. తన తల్లిని అవమానపరచడం, తన తల్లిని వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, వీళ్ళందరూ కూడా, అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులే. అటువంటి వ్యక్తులు కనీస మర్యాద లేకుండా ఆ విధంగా దూషించడం అనేది మింగుడు పడినటువంటి అంశం లోకేష్కి. అలాగే తన తల్లిని దూషించడంతో, అవమానపరచడంతో తన తండ్రి చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎంత దుఃఖసాగరంలో మునిగిపోయారో తన జీవితంలో చూడనటువంటి దృశ్యాన్ని లోకేష్ చూశారు. తన తండ్రి కళ్ళ వెంట నీళ్లు, ఆపుకోలేని ఆ ఏడుపు, ఆ దుఃఖం అనేది ఏడుపు రూపంలో బయటకు వచ్చేసింది. అది చూసిన తర్వాత ఆయన తీరంతా మారిపోయింది. అప్పుడే వచ్చింది రెడ్ బుక్ రాజ్యాంగం. వైసీపీ అధికారాన్ని చూసి, అండదండలు చూసి ఎవరైతే విర్రవీగిపోయారో, ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసిన అధికారులు కావచ్చు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని అవమానపరిచినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే తప్పుడు మార్గంలో వెళ్ళారో, తప్పు చేశారో, అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరి పేరు దీంట్లో ఉంటుంది. నేను వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వైసీపీ పెట్టింది, ఆయన రెడ్ బుక్కి సమాధానం చెప్పాలన్నారు. అధికారంలోకి వచ్చింది. 6 నెలల కాలంలోనే తన మార్కు పరిపాలన చూపించారు లోకేష్. తండ్రిని జైల్లో వేసిన పరిస్థితులను చూసి మరింత రాటుదేలారు. ఆ తర్వాత తండ్రిని జైల్లో వేసిన తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళి పరిస్థితుల్ని హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్తే అతను తండ్రిని పట్టించుకోకుండా ఢిల్లీలో షికార్లు చేస్తున్నారంటూ చెప్పిన మాటలు కూడా మనం విన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తల్ని కానీ టీడీపీ నేతల్ని కానీ ఎంతలా వేధించారో ఎన్ని మనసులో పెట్టుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రూపంలో అగ్నికి వాయువు తోడైనట్టు పవన్ కళ్యాణ్ కూడా ఈ పార్టీలో చేరడం, ఆ తర్వాత why not 175 అనేటటువంటి నినాదంతో ఇటువైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా కానీ ఈసారి మీకు ఎన్ని సీట్లు వస్తాయంటే 175, why not 175 ఇదే నినాదంతో ముందుకెళ్లారు. కానీ లోకేష్ మాత్రం ఈ అంచనాలు ఏది పట్టించుకోలేదు. తన మార్క్తో వెళ్ళిపోతూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వేట మొదలుపెట్టారు. మొత్తం 163 స్థానాలు గెలుపొంది అధికారంలోకి వచ్చారు. దీంతో ఇప్పుడు వైసీపీ తరపున మాట్లాడే నేతలే కరువయ్యారు. దీని అంతటికీ కారణం ఎవరు? నారా లోకేష్. ఒకరిద్దరు మాత్రం, సపోజ్ పేర్ని నాని కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళు తప్పితే ఇంకెవ్వరు కూడా అసలు బయటికి కనపడట్లేదు, కలుగులోకి వెళ్ళిపోయారు వీళ్ళందరూ కూడా. ఇదంతా లోకేష్ పుట్టించినటువంటి భయమే అని మనం నిస్సందేశంగా చెప్పచ్చు. చివరికి ఆ పార్టీకి ఒక పెద్ద దిక్కుగా చెప్పుకునేటటువంటి సజ్జల సైతం కూడా సైలెంట్ అయిపోయాడు. డిఫెన్స్లో పడిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్ని నమ్ముకోవడం ఇదంతా లేదు. డిఫెన్సివ్ రాజకీయాలు అనేది అసలు లోకేష్ డిక్షనరీలోంచి తీసేశారు. హిట్టింగ్నే నమ్ముకున్నాడు. మొదటి నుంచి ఆయన చాలా సాఫ్ట్గా కనిపించేవాడు. ఆయన చూసి చాలామంది అనుకున్నదే నెగ్గుకు రాలేడు రాజకీయాలు అనుకున్నారు. కానీ రోజులు గడిచే కొద్దీ పదునెక్కిన వజ్రంలా తయారయ్యాడు. దానికి తగ్గట్టే కౌంటర్ పాలిటిక్స్ కూడా ఇస్తా వచ్చాడు. వైసీపీకి దడ పుట్టిస్తున్నారు. ఇప్పుడు లోకేష్ ఈ పేరు వింటేనే వైసీపీ నేతలు భయపడిపోతున్నారు. అసలు కంచుకోట అయినటువంటి పులివెందుల, ఆ తర్వాత సొంత జిల్లా కడపలో ఉన్నటువంటి ఒంటిమిట్ట, ఈ జెడ్పీటీసీ స్థానాల్లే గెలుచుకోలేకపోయాము. ఇంత మనకి ఇది ఉండి కూడా, అంటే మన సామాజిక వర్గం ఉండొచ్చు, మన సొంత జిల్లా, మన సొంత నియోజకవర్గం ఎక్కడే గెలవకపోతే ఇంకెక్కడ మనం గెలవగలము అనేటటువంటి నైరాశ్యంలో కూలుకుపోయారు. వీటన్నిటికీ కూడా కారణం one and only Nara Lokesh అంటున్నారు. ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతోంది.
ఈ విజయం చూసిన మిగతా రోజుల్లో నియోజకవర్గాలు అసలు మా పరిస్థితి ఏంటో అంటూ వాళ్ళు చర్చించుకుంటున్నారు. ఇది చంద్రబాబుకు తోడు లోకేష్ మార్క్ రాజకీయం అంటూ టీడీపీ శ్రేణులు మాత్రం సంబరాల్లో మునిగిపోతున్నారు. సో మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.